NDC news కి స్వాగతం.
అందరికీ నమస్కారం, NDC news కి స్వాగతం. ఈ రోజు అయితే మనం తిరుచానూరులో ఉన్నాము. తిరుచానూరు పక్కనే ఉన్నటువంటి పాడిపేటకి దగ్గరలో ఇక్కడైతే మనం చూస్తున్నాము, కల్లారా చూడొచ్చు, ఇసుక తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. ఇదైతే బంజరు భూమి, అంటే సాగు భూమిగా రైతులకు ఇచ్చిన భూమిలో ఈరోజు ఇసుక తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. ఇసుక తవ్వకాలు ఏ విధంగా ఏ పర్మిషన్తో చేస్తున్నారు అనేది కూడా ఇక్కడైతే క్వశ్చన్. స్థానికులు కూడా ఇక్కడ ఉన్నారు. తగిన అధికారులు కూడా దీనిపైన స్పందించి దీనిపైన యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటున్నాము. అదే ప్రకారం ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళ మాటల్లో విందాం. అది
3 స్టార్ట్.
ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారి మాటల్లో ఇక్కడ సమస్య ఏంటి, ఎన్నాళ్ళుగా ఈ వ్యవహారం అయితే జరుగుతుంది అనేది కూడా వాళ్ళ మాటల్లో విందాం. ఏమంటే ఇక్కడ ఎన్నాళ్ళుగా ఈ పరిస్థితి జరుగుతూ ఉంది, మీరు ఎప్పటి నుంచి దీన్ని గమనిస్తున్నారు?
ఇది చాలా కాలంగా జరుగుతున్నది. ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. ఇది రైతులకు 429 అనే సర్వే నెంబర్లో రైతులకు ఇచ్చినటువంటి భూమిని సాగుకి ఇచ్చినారే తప్ప ఇసుక అక్రమ రవాణా చేయడానికి ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే ఈ ప్రభుత్వ అధికారులు ఏమాత్రం చిత్తశుద్ధి చూపించకుండా ఇసుక అక్రమ రవాణాలు జరుగుతున్నాయని మేము పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇంతవరకు ఏమాత్రం పట్టించుకోవడం పాపాన్ని పోలేదు. ఇప్పటికీ పట్ట పొగులే, నైట్కి నైట్ అనేది కాదు, పట్ట పొగులు మీరు చూస్తుండగానే ఇసుక అక్రమ రవాణాలు అరికట్టలేకపోతున్నారు అధికారులు. ఈ ఏపీ సీఎం గారు కూడా ఈ ఇసుక అక్రమ రవాణాపై అరికట్టాలనేసి అధికారులు దృష్టి చెప్పినా అయినా అధికారులు ఏమాత్రం స్పందించకుండా నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి ఈ ఇసుక అక్రమ రవాణా అరికట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని కూడా హెచ్చరిస్తున్నాం.
ఉండటానికే మీ ఇల్లు ఎక్కడ?
ఆ ప్లేస్ మీకు అమ్మారు అని చెప్పారు.
ఇక్కడ వివి నగరు, వివి నగరం అది.
భూమి మీది కాదు కదా, భూమి మీది కాదు కదా.
అవును, వేరే వాళ్ళే మేము
మాకు సంబంధమే లేదు.
మీ భూమి కానప్పుడు మీరు సొంతంగా ఎంత తోలుకొని పోతారు?
కొనుక్కున్నాం.
పర్మిషన్ లేదే, వితౌట్ పర్మిషన్.
ఏదే
భూమి నీది కాదు, నాది భూమి. అమ్మితే నేను అమ్మాలా, లేదా ఎత్తుకొని పోండి ఫ్రీగా నేను చెప్పాలా రైతుగా?
మేము ఆడ ఎత్తేనే కదా,
మీరు ఎలా ఎత్తుకొని పోతున్నారు
అక్కడ
మేము ఆడ
నేను అడుగుతా
మీరా, మేము వచ్చినాం
ఎత్తేనే కదండి,
ఉన్నది.
ఆడికి
మేము
వచ్చినామే వచ్చినాం.
అది కాదు సోదరు, మిమ్మల్ని తప్పు పట్టడం కాదు,
ఎత్తేనే, మేము జర్నలిస్ట్
ఆహా, కాదు కాదు అంకుల్, కాదు.
నేను మిమ్మల్ని అనడం నేను తప్పు పట్టడం
అది కాదండి,
చలానా ఫ్రీ ఇసుకైనా కూడా చలానా కట్టాలి బ్రదర్.
కాదు.
ఇప్పుడు
చలానా అది
మేము ఇప్పుడే వస్తాం.
గవర్నమెంట్ చలానా ఒకటి ఉంటుంది,
సచివాలయంలో బిల్లు తీసుకోవాలనా?
అది చలానా అనేది తీసుకుంటాం,
అది
సచివాలయంలో మీరు తీసుకున్నారా?
మీది కాదు, ఇది అటు పక్కన పెట్టు రా వంకలు.
తీసుకుంటాం, ఇప్పుడు పోయి తీసుకుంటాం.
ఇప్పుడు కాదు, బాక్స్ ఇక్కడ పెట్టక ముందే మీకు చలానా
మేము పలుమార్లు ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళినా ఎంఆర్ఓ
ఇప్పుడే
ఉండాలా?
నిమ్మకి నీరు ఎత్తినట్టుకున్నది.
వచ్చినామండి, మేము వచ్చి
రేపు నీటి
నేను
5 నిమిషాలు.
మట్టం తగ్గిపోతుంది ఎండాకాలం, రైతులు.
కాదండి, ఆ లోడ్ అవుతుంది కదా బండి.